కనుక ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ గమనించాలి, నువ్వు ఎట్లనే ఎక్కువ చేస్తా ఉంటే నీ అయ్య నీచ చరిత్ర అని చెప్తా. నాకు ఇంకొకసారి ఏమి కాకపోయినా ఇబ్బంది లేదు. నీ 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 అయ్య నీచ చరిత్ర ఈ నియోజకవర్గంలో చర్చించబడేందుకోసం నువ్వే అడుగులు వేస్తా ఉన్నావు. మా బాబాసాహెబ్ను మమ్మల్ని అవమానిస్తుంటే నీ అయ్యది నీచ చరిత్ర ఖచ్చితంగా ఒక బుక్కు రూపాయన బయటికి తీస్తానే విషయాన్ని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. ఖచ్చితంగా నీది ఇదే విధంగా అరాచకాలు ముందుకెళ్తా ఉంటే రేపు ఖచ్చితంగా మా చేతిలోకి అధికారం రావడం తథ్యం అయిపోయింది ఇప్పటికే. ఖచ్చితంగా అధికారం రాగానే నీ అయ్య బొమ్మల దగ్గర అంబేద్కర్ బొమ్మలు ఉంటాయనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నావు. మొత్తం నీ అయ్య విగ్రహాలు పీకేస్తా, పీసే ప్లేస్లలో అంబేద్కర్ విగ్రహాలు అప్పుడు ఎవడు అడ్డం వస్తాడో చూస్తా, ఏ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ వస్తుందో చూస్తా. ఈ విధంగా నేను అవమానించుకుంటా పోతా ఉంటే నీ అయ్య సొమ్ము ఉన్నదా ఏం లేవనా? నీ తాత సొమ్ము ఉందా? నీది రూపాయి ఉందా?